అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మహాప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క న్యాయం ఏ విధంగా ఉండేదో ఈరోజు మేము తెలుసుకోబోతున్నాము. న్యాయ విషయానికి వస్తే ఆయన తమ ప్రభువు పట్ల న్యాయంగా వ్యవహరించేవారు, తమ ఆత్మ పట్ల న్యాయంగా వ్యవహరించేవారు, తమ సతీమణులతో న్యాయంగా జీవించేవారు. దగ్గరివారు, దూరపు వారు, స్నేహితులు, తమ వాళ్ళు, విరోధులు, చివరికి గర్వం గల శత్రువులతో కూడా ఆయన న్యాయాన్ని పాటించేవారు. ఎవరైనా ఆయన్ను ఉపేక్షించినా ఆయన హక్కును అర్థం చేసుకోకున్నంత మాత్రాన ఆయన న్యాయాన్ని వదులుకునేవారు కారు. ఆయన ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా న్యాయం ఆయనకు తోడుగా ఉండేది. ఆయన సహచరుల మధ్య తారతమ్యాలను అసహించుకునేవారు. అందరి పట్ల సమానత్వం, న్యాయాన్ని కోరేవారు. ఆయన స్వయంగా వారిలాగా కష్టాన్ని భరించేవారు. అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తాలా అను వారు ఈ విధంగా ఉల్లేఖిస్తున్నారు. బదర్ యుద్ధం రోజున ఒంటెలు తక్కువ ఉండడం వల్ల ప్రతి ముగ్గురికి ఒక ఒంటె వచ్చింది. అయితే అబూ లుబాబా మరియు అలీ బిన్ అబూ తాలిబ్తో మూడో వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారు. నడిచే వంతు ప్రవక్తది వచ్చినప్పుడు ప్రవక్త మీరు స్వారీ చేయండి అని ఇద్దరు అన్నారు. మేము నడుస్తాము అన్నారు. అంటే ఈ విధంగా విన్నవించుకున్నప్పుడు ఆయన అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్పారు, మీరు నాకంటే ఎక్కువ శక్తి గలవారు కారు, నేను కూడా మీలాగా పుణ్యం సంపాదించుకోవాలనుకునేవాణ్ణి మాత్రమే అన్నారు. ఒకసారి ఉసైద్ బిన్ హుజైర్ రదియల్లాహు తాలా అన్హు వారు తన జాతి వారితో జోకులేసుకుంటూ ఉన్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన నడుములో పుల్లగుచ్చారు. వెంటనే ఉసైద్ అన్నాడు, ప్రవక్త, మీరు నాకు నొప్పి కలిగించారు, నేను మీతో ప్రతీకారం తీర్చుకోదలుచుకున్నాను. ప్రవక్త వారు చెప్పారు, సరే తీర్చుకో సైద్ అన్నాడు. ఇప్పుడు మీ శరీరంపై చొక్కా ఉంది, మీరు నాకు పుల్లగుచ్చినప్పుడు నాపై చొక్కా లేదు కదండి అన్నారు. అప్పుడు ప్రవక్త తమ నడుము నుంచి చొక్కాను లేపారు. ఇదే అదృష్టం అనుకొని ఉసైద్ ఆయనను హత్తుకున్నారు. మళ్ళీ ఈ విధంగా చెప్పారు, నేను కోరుకున్నది మీ నుండి ప్రతీకారం కాదు, మీ నుండి కోరుకున్నది ఇదే ప్రవక్త అన్నారు. అల్లా యొక్క హద్దులను అతిక్రమించటం లేదా న్యాయంగా ప్రజల్లో వాటిని అమలుపరచడంలో ఏమాత్రం కూడా జాప్యము చేయడం ఇష్టపడేవారు కారు ప్రవక్తవారు. అపరాధి ఆయన దగ్గరివాడైనా బంధువైనా సరే ఈ విధంగానే ఆయన న్యాయముండేది. ముఖ్జిమియా వంశానికి చెందిన ఒక స్త్రీ దొంగతనం చేసినప్పుడు ఆమెపై అల్లా విధించిన హద్దు చెల్లదని ఉసామా రదియల్లాహు తాలా అన్హును సిఫారసు కొరకు ప్రవక్త వద్దకు పంపారు. ప్రవక్త ఆయన సిఫారసును అంగీకరించలేదు. అప్పుడు ఈ విధంగా ప్రవక్త వారు పలికారు, ఓ ప్రజలారా, మీకంటే ముందు గతించిన వారు వినాశనానికి గురి అయ్యే కారణం ఏమిటంటే వారిలో దొంగతనం చేసే వ్యక్తి ఉన్నత వంశీయుడైతే అతన్ని శిక్షించకుండా వదిలేసేవారు, అదే బడుగు వర్గం వారైతే శిక్షించేవారు. అల్లాహ్ సాక్షిగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూతురు ఫాతిమా రదియల్లాహు తఆలా అన్హు గనక దొంగతనం చేస్తే నేను ఆమె చేతుల్ని నరికేవాణ్ణి అని ప్రవక్త వారు తెలియజేశారు. ఈ యొక్క విషయాల ద్వారా తెలుస్తున్న విషయం ఏమిటంటే, ప్రవక్త వారు న్యాయము చేయడంలో తమ వారు పరాయి వారు లేదా అల్లా యొక్క ఆజ్ఞలను అమలు చేయడంలో న్యాయంగా వ్యవహరించేవారని తెలుస్తుంది. అల్లా సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రవక్త వారి యొక్క జీవితం నుంచి ఆదర్శంగా తీసుకొని మన జీవితాల్లో వాటిని ఇంప్లిమెంట్ అదే మార్గంలో నడిచే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదరి మల్లారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది.